Hey guys, subscribe Riyanshika Vlogs.
Hi friends, welcome to Riyanshika Vlogs. Last two weeks back French fries video upload చేశాను. మన వ్యూవర్స్లో ఒకరైతే సేమ్ వేలో చేశారంట. చాలా టైం పట్టింది, పిల్లలు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చాలా గోల చేశారు. మా వాడైతే french fries ఆకలి వేస్తుంది మమ్మీ, ఇంకెంత టైం పడుతుందని బాగా మారం చేశాడని ఆవిడైతే చెప్పారు. సో లాస్ట్ రెసిపీని చాలా మాడిఫికేషన్స్ చేసి చాలాసార్లు ట్రై చేసాను. కొన్నిసార్లు అయితే ఫెయిల్ అయింది, కొన్నిసార్లు సక్సెస్ అయింది. ఫైనల్గా after so many modifications instant masala french fries video అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ రెసిపీలో మనం పొటాటో స్లైసెస్ని ఫ్రిడ్జ్లో పెట్టనవసరమే లేదు. french fries ఇష్టపడిన వారు బహుశా ఎవరైనా ఉంటారంటారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. పొటాటోస్ని పీల్ చేసుకుని హాఫ్ ఇంచ్ అడ్డం ముక్కలు కట్ చేసుకోవాలి. కలర్ మారకుండా ఉండడం కోసం వెంటనే వాటర్లో వేసుకుని వేరే గిన్నెలో వాటర్ పెట్టి బాగా తెరలు కాగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కట్ చేసుకున్న పొటాటో ముక్కలను వేసి సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఉడికించుకోవాలి. ఒక పీస్ బయటకు తీసుకుని తుంపితే రెండు ముక్కలు అవ్వాలి. తర్వాత వాటర్ వంపివేసి కూల్ వాటర్ పోస్తే వెంటనే ముక్కలు చల్లారిపోతాయి. మనం చేసే ఈ వీడియోలో ఈ రెసిపీలో ఎక్కడా కూడా టైం వేస్ట్ అనేది అవ్వదు. మరి ముఖ్యంగా లాస్ట్ వీడియోలో లాగా మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు. ఒక బౌల్లోకి ముక్కలు తీసుకుని రుచికి తగినంత ఉప్పు, one tablespoon salt, half tablespoon chaat masala and one tablespoon garam masala, one tablespoon chilli powder and one tablespoon ginger and garlic paste వేసి బాగా ముక్కలకు విర ముక్కలు విరగకుండా ముక్కలకు పట్టేంత వరకు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ కలుపుతున్న టైంలో మనం చాలా కేర్ఫుల్గా కలుపుకోవాలి, లేదంటే ముక్కలు అనేవి మధ్య మధ్యలోకి విరిగిపోయే ఛాన్సెస్ అనేది ఉంటుంది. మొక్కజొన్న పిండి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలను వేరే పొయ్యిపై పెట్టుకున్న ఆయిల్ వేడి ఎక్కేంత వరకు పక్కన పెట్టుకోవాలి. సుమారుగా రెండు నుంచి మూడు నిమిషాలు అయితే పడుతుంది వేడి ఎక్కడానికి. లాస్ట్ టైంతో చేసిన రెసిపీతో పోల్చితే ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ పిల్లలు మారం చేయకుండా చాలా తక్కువ సమయంలో ఈవినింగ్ స్నాక్స్తో మనం చేసి పెట్టుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొటాటో స్లైసెస్ని తీసుకుని జాగ్రత్తగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే టైంలో కూడా స్టవ్ అనేది ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ విధంగా స్టవ్ హై ఫ్లేమ్లో ఉంటే మనకి french fries అనేవి చాలా క్రంచీగా వస్తాయి. ఈ విధంగా రెండు లేదా మూడు ఆయిల్ వేసుకున్నాను నేను. french fries అయితే చాలా బాగా వచ్చాయి.
లాస్ట్ టైం మా పాప డాడీ ఇంకెంత టైం పడుతుంది డాడీ అని చాలా మారం చేసింది. ఆ మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన మూడు గంటలు నా వెనకాల తిరుగుతూనే ఉంది, ఇంకెప్పుడు చేస్తావు డాడీ, ఇంకా టైం అవ్వలేదా టైం అవ్వలేదా అనుకుంటూ. ఇప్పుడు మాత్రం చాలా త్వరగా అయిపోయింది. యమ్మీ యమ్మీ ఫ్రెంచ్ ఫ్రైస్ చేశారు. Thank you mummy daddy అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి. సో సింపుల్గా పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా masala french fries అయితే చేసి పెట్టండి. ఇది ఈ ఈ ఇంగ్రీడియంట్స్ ప్రతి ఇంటిలో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఈవినింగ్ తినే అవుట్ సైడ్ ఫుడ్కి బాయ్ బాయ్ చెప్పేయండి. ఎవరింటిలో వాళ్ళు మంచి ఆయిల్తో చేయండి. ఎందుకు మంచి ఆయిల్ అని అన్నాను అంటే, నేను మోస్ట్లీ అన్ని హౌసెస్లో ఆయిల్ని మనం మోర్ దాన్ టూ టైమ్స్కి మించి అసలు వాడము, వెంటనే పారవేసేస్తాం. అదే బయట స్ట్రీట్ ఫుడ్స్లో కానీ మనం బయట తినే అవుట్ సైడ్ ఫుడ్స్లో కానీ అయితే ఏం చేస్తారు వాళ్ళు, వాడిన ఆయిల్లో నెక్స్ట్ డే ఉన్న మిగిలిపోయిన ఆయిల్లో మళ్ళీ కొత్త ఆయిల్ ట్యాపప్ చేస్తూనే ఉంటారు. సో ఈ విధంగా మనం ట్యాపప్ చేసిన ఆయిల్లో తినటం వల్ల మన పొట్టలో గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. సో ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. So please subscribe for more videos. Thank you friends, thank you for watching the video. Please subscribe Riyanshika Vlogs for more videos. So ఈ రెసిపీ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్ రెసిపీతో కాదు, ఈ రెసిపీ చాలా చాలా బాగుంది. వెంటనే ఒక్క నిమిషం టైం కూడా వేస్ట్ అవ్వకుండా రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయింది. So please subscribe Riyanshika Vlogs.